ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 7వ వచనం. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 7వ వచనం. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చుండినప్పుడును, త్రోవను నడుచున్నప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచున్నప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. You should be mentoring your son or your daughter. దేవుడు నీ కుమారునికి నీవు అభ్యసింపచేయాలి, నేర్పించాలి. ఇంకొకరి పైన వేయద్దు. పాస్టర్ చెప్తారులే నీతులు, సండే స్కూల్లో టీచర్లు చెప్తారు. కాదు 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 కాదు, అది వారానికి ఒకసారి. ఏం పనికి వస్తుంది వారానికి ఒకసారి? వారానికి ఒకసారి తింటే సరిపోతుందా? What about Monday to Saturday? సోమవారం నుంచి శనివారం వరకు ఏంటి పరిస్థితి? ఏమంటున్నాడు? కూర్చున్నప్పుడంట, లేచినప్పుడంట, పడుకున్నప్పుడంట, నిద్ర లేచినప్పుడంట, నడుస్తున్నప్పుడంట దేవుని యొక్క మాటలను గురించి మాట్లాడి వాటిని అభ్యసింపచేయాలంట. You should mentor your children. నీ పిల్లలు ఇంకొకరి మీద వేయకూడదు. చాలామంది ఏం చేస్తారంటే పిల్లలను గాలికి వదిలేస్తారు. ఇప్పుడు ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. పిల్లల గురించి తప్పించుకోవాలంటే ఏం లేదు, సెల్ ఫోన్ పడేస్తే చాలు వాళ్ళకి. సెల్ ఫోన్ వాళ్ళకి ఇచ్చేస్తే అమ్మయ్య ప్రశాంతంగా మనకి ఏమీ ఇబ్బంది ఉండదు. అదొక పెద్ద దయ్యం వచ్చేసింది cell phone. You should mentor your children. దేవుడు నిన్ను నీ కుమారుడికి ఒక పాస్టర్ లాగా ఉండాలని, ఒక టీచర్ లాగా ఉండాలని దేవుడు ఒక తండ్రిగా నిన్ను నియమించాడు. తండ్రికి ఈ బాధ్యతను దేవుడిచ్చాడు. సో మొదటగా పోషించే బాధ్యతనిచ్చాడు. రెండవదిగా భద్రపరిచే బాధ్యతనిచ్చాడు. భద్రపరిచే బాధ్యతనిచ్చాడు. కెన్నెత్ హేగిన్ గారి గురించి నేను ఎప్పుడు చెప్తుంటాను, చాలా గొప్ప దైవజనుడు, విశ్వాస వీరుడు. అలా ఒక ముద్ర వేసి ఆయన వెళ్ళిపోయారు. ఒకసారి ఆయన పడుకున్నప్పుడు సడన్గా పరిశుద్ధాత్ముడు ఆయన నిద్రలేపాడు. నిద్రలేపి పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు, son Ken is in danger, your son is in danger. నీ కుమారుడు అపాయంలో ఉన్నాడు, నీ కుమారుడు అపాయంలో ఉన్నాడు. అప్పట్లో ఈ ఫోన్లు ఏం లేవు కదండి, మొబైల్ ఫోన్స్ లేవు, ఏం లేవు, ఏం తెలియదు. కానీ ఒకటే అర్థమైంది, అపాయంలో ఉన్నాడు. రాత్రి సమయంలో మధ్యరాత్రి పరిశుద్ధాత్మ తట్టి లేపాడు. అప్పుడు లేచి మొరపెడుతున్నాడు దేవునికి, మొరపెడుతున్నాడు, మొరపెడుతున్నాడు, మొరపెడుతున్నాడు. ఇప్పుడు ఆ భారమంతా తొలగిపోయిన వెంటనే ఆ దేవునికి కృతజ్ఞతలు చెప్పేసి పడుకున్నాడు. మరుసటి రోజు తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఒక భయంకరమైనటువంటి యాక్సిడెంట్లో ఏమండి తన కుమారుడు చనిపోకుండా బ్రతికాడు. హల్లెలూయా. అసలు ఆ కెన్నెత్ హేగిన్ గారి యొక్క కుమారుడు ఏ మీటింగ్లో అయినా అండి, ఏ మీటింగ్ ఒకటే చెప్తాడు, మా నాన్న లేకపోతే నేను లేనంటాడు, మా నాన్న లేకపోతే నేను లేనంటాడు. కోనసీమలో ఇద్దరు పిల్లలు యవనస్తులు మంచి యవనప్రాయంలో చనిపోయారు.
వారికి బాధ అయినా నేను ఒకటి చెప్తాను, it is utter failure of the father. తండ్రి యొక్క వైఫల్యము. ఆయన ఏమని అడ్జస్ట్ చేసుకున్నాడు తెలుసా? పరలోకంలో దేవునికి పాటలు పాడే వాళ్ళు తక్కువైపోయారంట, అందుకు ఈ యవనస్తుల కొడుకులను దేవుడు పిలుచుకున్నాడంట. ఎందుకు కనాలి, ఎందుకు పెంచాలి, మధ్యలోనే తీసుకునే దేవుడు ఆయన. ఏమంటాడంటే ఇది చంపేవాడు బతికించేవాడు ఆయనంట. సో ఆయనే చంపుతూ ఆయనే బతికిస్తుంటే ఇంకా సైతాన్ గాడు ఏం రిటైర్మెంట్ చేశాడా? రిటైర్మెంట్ చేసేసి నాకు సంబంధం లేదంటున్నాడా? యేసు ప్రభు స్పష్టంగా చెప్పాడు, దొంగ దొంగతనానికి, హత్యకు, నాశనానికి తప్ప దేనికి రాడు. ఎక్కడికి వెళ్తున్నారు అసలు? వారికి ఈత రాదంట, కానీ నదిలోకి పోయారు. ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు? It is the responsibility of the father. లేదంటే ముందే తెలుసుకోవాలి. ఏదైనా ప్రమాదం పొంచి ఉందంటే ముందే తెలుసుకుని దాన్ని కొట్టేసేయాలి. అది బాధ్యత తండ్రిది, అది ప్రొటెక్ట్ చేయాలి తండ్రి. అయిపోయిన తర్వాత దాన్ని దేవుని మీదకి దొబ్బకూడదు, దేవుని మీదకి తోసేయకూడదు. ఏమండి దేవుడు అంత అంత చిల్లర చిల్లర పనులు చేస్తాడు? దేవుడు మందిరాలు కాల్చేస్తాడు ఆయన. ఆయన మందిరాన్ని ఆయన కాల్చేసుకుంటాడా? కొన్ని వాక్యాలు కొంతమంది వక్రీకరించి తమకు అనుగుణంగా, అంటే మాదేం తప్పు లేదు, అంత దేవుడే చేశాడు కాబట్టి మా వైపు ఏం లేదని అని వారు అలా కవర్ చేసుకుంటారనమాట. మనం అలా ఉండకూడదు, మన పిల్లలను భద్రపరచాలి. హల్లెలూయా. నీవు నీ పిల్లల పిల్లలను చూసేదావంటే అర్థం ఏంటి? మధ్యలో దేవుడు తీసుకొని పోతే నీ పిల్లల పిల్లల్ని ఎప్పుడు చూస్తావు? దేవుడు ఎప్పుడు కూడా మీరు పాత నిబంధనలు గమనించండి, నీవు నీ కుమారుడు నీ కుమారుని కుమారుడు అంటాడు. అంటే ఒక ఇంటిలో 3 తరాలు ఉండాలి ఎప్పటికి కూడా. అది ఆశీర్వదించబడినటువంటి కుటుంబం. అది నీవు, నీ కుమారుడు, నీ కుమారుని కుమారుడు, 3 generation should stay at home. We need to protect our children, we need to teach our children. మనమే తండ్రులమే మన పిల్లలకు అధ్యాపకులము, వారికి క్రమమును క్రమశిక్షణ నేర్పించవలసినటువంటి వారం. నాలుగవదిగా దేవుడు మనకిచ్చినటువంటి దర్శనాన్ని కొనసాగించున్నట్లుగా మన పిల్లలను మనము తయారు చేయాలి. మన పిల్లలను మనం తయారు చేయాలి. ప్రియులారా, సాతాను ఎప్పుడు కూడా కుటుంబం మీద పడి ఉంటాడు, కుటుంబం మీద పడి ఉంటాడు. కుటుంబాన్ని వాడు ఏదో ఒక రకంగా ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేస్తాడు. సింపుల్గా ఒక వాక్యాన్ని జస్ట్ 5 minutesలో వివరించి సమయం నేను ముగిస్తాను. ఇస్రాయేలీలు ఐగుప్తులో ఉన్నారు. ఇస్రాయేలీలు ఐగుప్తులో ఉన్నారు.
దేవుడు మోషేను పంపించాడు, ఫరో దగ్గరికి పంపించాడు. వారిని ఫరో దగ్గరికి వెళ్ళి నా కుమారుని పంపు, నన్ను ఆరాధించినట్లు పంపు అని యెహోవా దేవుడు చెబుతున్నాడని పోయి ఫరోతో చెప్పంటే ఫరో తిరుగుబాటు చేయడము, ఎదురు తిరగడము, కొన్ని తెగుళ్ళు రావడం. తెగులు వచ్చిన తర్వాత ఒక చిన్న నెగోషియేషన్ మొదలుపెట్టాడు, చర్చలు మొదలుపెట్టాడు. రాజీకి మొదలొచ్చి ఏం మాట్లాడాడో తెలుసా అండి? ఫరో దయ్యం పట్టిన వ్యక్తి, అ డీమాన్ పొసెస్డ్ పర్సన్, పూర్తిగా దయ్యం పట్టినటువంటి వ్యక్తి. ఫరో ఏం మాట్లాడాడో తెలుసా? ఈ వాక్యాన్ని ఈ రీతిగా మీరు ఎప్పుడు చూసిండరేమో చూడండి. నిర్గమకాండము 10వ అధ్యాయం, నిర్గమకాండం 10వ అధ్యాయము 10వ వచనం. అందుకతడు, యెహోవా మీకు తోడై ఉండునా? నేను మిమ్మును మీ పిల్లలను పోనిచ్చెదనా? ఇదిగో మీరు దురాలోచన గలవారు, పురుషులైన మీరు మాత్రం వెళ్ళి యెహోవాను సేవించుడి, మీరు కోరినది అదే కదా అని వారితో అనగా. ఫరో చూడండి ఎంత కుట్రతో ఏమంటున్నాడు. ఫస్ట్ ఒప్పుకోలేదు, కప్పలన్నీ వచ్చే లోపల కొంచెం రాజీకి మొదలు పెట్టాడు. రాజీకి మొదలు పెట్టామంటే తెలుసా, అందరు ఎందుకు వెళ్తారు, అందరు వెళ్ళొద్దు, మీరు పురుషులు మాత్రమే వెళ్ళండి. ఎవరెవరిని వదిలిపెట్టాలంట? కుమారులను వదిలిపెట్టాలంట, పిల్లలను వదిలిపెట్టాలంట, భార్యలను వదిలిపెట్టాలంట, పురుషులు మాత్రం వెళ్ళిపోవాలంట. సపరేట్ చేస్తూ ఉన్నాడు, సపరేట్ చేస్తూ ఉన్నాడు. ఏమవుతుంది? పిల్లలు లేకపోతే నెక్స్ట్ వారి తరం ఏం కావాలి? వారి తరం ఏం కావాలి? వారి తరం ఏం కావాలి? పిల్లలు మళ్ళీ బానిసలుగా ఉండిపోవాలా? తర్వాత తరం కూడా బానిసలుగా ఉండిపోవాలా? సో ఫరో ఏం కోరుకుంటా అంటే, మీరు పోతే పోయినారు పర్వాలేదు, ఈ తరం పోతే పోయింది, కానీ నెక్స్ట్ తరం నా చేతిలో ఉండాలి, నెక్స్ట్ తరం నా చేతిలో ఉండాలి, కాబట్టి పురుషులు మీరు మాత్రమే పోండి అన్నాడు. So Pharaoh, the spirit of Pharaoh always wants to separate fathers from the children. తండ్రిని పిల్లలను వేరు చేసే దయ్యమే ఫరోకు పట్టినటువంటి దయ్యం. మీరు వెళ్ళండి, మీ పిల్లలను నా కంట్రోల్లో పెట్టుకుంటాను నేను, మీ పిల్లలు నాకు కావాలి, మీరు మాత్రం వెళ్ళండి, మీకు మాత్రం మీ కుమారులను ఇవ్వము, కుమార్తెలను ఇవ్వము అన్నారు. ఎందుకు తెలుసా? మీతోనే ఆగిపోవాలి ఆ దర్శనము, మీతోనే ఆగిపోవాలి. దేవుడు మీకు ఇచ్చిన దర్శనము మీతోనే ఆగిపోవాలి. తర్వాత మీ పిల్లలకు సంక్రమించకూడదు. మీ పిల్లలు మీతో పాటు పంపించామనుకో, నీ దర్శనాన్ని వారు కొనసాగిస్తారు. మోషే ఒప్పుకోలేదు, మోషే ఒప్పుకోలేదు. మరలా ఒక తెగులు వచ్చింది. మరలా ఒక తెగులు వస్తే మళ్ళా ఒక మెట్టు దిగి ఏం మాట్లాడుతున్నాడు చూడండి. 10వ అధ్యాయము 24వ వచనం, 10వ అధ్యాయం 24వ వచనం. ఫరో మోషేను పిలిపించి, మీరు వెళ్ళి యెహోవాను సేవించుడి, మీ మందలు మీ పశువులు మాత్రమే ఇక్కడ ఉండవలెను, మీ బిడ్డలు మీతో వెళ్ళవచ్చును అనగా. ఏమంటున్నా తెలుసా? మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీ పిల్లలను కూడా తీసుకుని వెళ్ళండి, మీ భార్యలు మాత్రం వద్దన్నాడు. భార్యలు వద్దంటే భార్య వద్దంటే అక్కడికి ఇంకా ప్రొడక్షన్ ఆగిపోతుంది, ప్రొడక్షన్ ఆగిపోతుంది. దేవుడు ఒక కుటుంబాన్ని దేని కొరకు నియమించాడు? సాతాను యొక్క దాడి ఎప్పుడు కూడా చూడండి, వాడు తగ్గినా కూడా ఏదో ఒక రీతిగా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తాడు. సో నా పాయింట్ ఏమిటంటే, దేవుడు పురుషునికి లేకపోతే తండ్రికి లేకపోతే భర్తకు దేవుడు దర్శనమిస్తాడు. ఇది యూజువల్గా 99.9% జరిగేది ఇదే. అందుకే యవనస్తులు యవనస్తురాలు పెళ్లి చేసుకునేటప్పుడు దర్శనం ఉన్నవాడిని చేసుకోండి. ఒక గురి, ఒక లక్ష్యం ఉన్నటువంటి వాడిని చూసుకోండి. అందం చూసో వాటిని చూసో వీటిని చూసో చేసుకున్నారనుకోండి ఇబ్బంది పడతారన్నమాట. దర్శనము ఒక గురి. దేవుడు ఎప్పుడు కూడా పురుషునికి దేవుడు ఒక దర్శనాన్ని ఇస్తాడు. అందుకే దేవుడు ఏమన్నాడు? నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అన్నాడు. దేవుడు అబ్రహాముకి ఇచ్చినటువంటి దర్శనము ఇస్సాకుకు వెళ్ళింది, ఇస్సాకు ఇచ్చినటువంటి దర్శనము యాకోబుకు వెళ్ళింది. సో అది కంటిన్యూ అయ్యింది. ఆది సంఘము నుంచి ఈ రోజు వరకు ఎన్ని ఉజ్జీవాలు లేచాయి, పడిపోయాయి, లేచాయి, చల్లారిపోయాయి, మండాయి, చల్లారిపోయాయి, మండాయి, చల్లారిపోయాయి. ఎందుకు? ఎందుకు? తండ్రికి ఉన్నటువంటి దర్శనాన్ని తర్వాత తరము కొనసాగించలేకపోయింది కనుక చల్లారిపోయింది. కాబట్టి అటువంటి తరం ఒకటి తయారైందంటే అది ఎవరి బాధ్యత? తండ్రి బాధ్యత. మోషేకు దేవుడు ఒక పని ఇచ్చాడు, ఒక దర్శనం ఇచ్చాడు. ఏంటి? 30 లక్షల మంది ఇశ్రాయేలులను పాలు తేనెలు ప్రవహించు విశాలమైనటువంటి మంచి దేశంలోనికి ప్రవేశపెట్టాలి. అది దేవుడు మోషేకి ఇచ్చినటువంటి దర్శనం. మోషేకి ఇచ్చినటువంటి దర్శనం. మోషే తెలివైన వాడు కనుక ఏం చేశాడు తెలుసా? మోషే తర్వాత ఒక యెహోషువను తయారు చేసుకున్నాడు, ఒక ఆత్మీయ కుమారుని తయారు చేసుకున్నాడు. సో మధ్యలో దేవునికి కోపం వచ్చేసింది, మోషేను ఇంకా స్టాప్ చేయమన్నాడు. స్టాప్ చేయమంటే ఏమైపోయింది? తర్వాత పని ఎవరు కొనసాగించాలి? ఒకవేళ యెహోషువ లేకుండా ఉంటే ఏంటి పరిస్థితి? అందుకే ఎన్నో పరిచర్య, ప్రతి పరిచర్య పరిశుద్ధాత్మ నడిపింపుతోనే ఆరంభమైంది. ప్రతి పరిచర్య ఉద్యమంతో ఆరంభమై. ఎందుకు పరిచర్యలు పాడైపోతున్నాయి? ఒకప్పుడు వెలుగు వెలుగా తనకి తగ్గిపోతున్నాయి. ఎందుకంటే దానిని కొనసాగించేవారు లేకపోవడం వలన. ఇది తండ్రి యొక్క బాధ్యత. తండ్రికి దేవుడిచ్చినటువంటి దర్శనాన్ని కుమారుడిలోనికి ఇంజెక్ట్ చేయాలి. నేను చేసినటువంటి పని నాకంటే నువ్వు ఎక్కువ చేయాలి. ఏలియా ప్రవక్త, ఏలియా తర్వాత ఎలీషా, దేవునికి ఎలీషా దొరికాడు. ఏలియా చేసిన అద్భుతాల కంటే ఎలీషా రెండంతలు చేశాడు. ఏలియా ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ కనపడేవాడు, కానీ ఎలీషా ఎప్పుడు కూడా ప్రార్థన చేసినట్టు పెద్దగా కనిపించదు. రెండంతల అభిషేకాన్ని పొందుకున్నాడు. సో ఏలియాకున్నటువంటి దర్శనాన్ని ఎలీషా కొనసాగించాడు.
మోషేకు ఉన్నటువంటి దర్శనాన్ని యెహోషువ కొనసాగించాడు. అసలు తండ్రులారా, మీకేంటి దర్శనం? What is the vision that you have? Vision అంటే, దర్శనం అంటే కళ్ళు మూసుకుంటే కనిపించేది అని కాదు, అది కాదు పాయింట్. దర్శనము అంటే గురి, లక్ష్యము, గోల్. ఇది నేను సాధించాలి, కుటుంబ పరంగా నేను ఇది సాధించాలి, దేవుడు నాకు ఈ పనినిచ్చాడు, ఈ బాధ్యతనిచ్చాడు గనుక దానినే మన పిల్లలకు మనం ఇంజెక్ట్ చేయాలి. అబ్రాహాము పని ఇస్సాకు చేయాలి, ఇస్సాకు పని యాకోబు చేయాలి. అలా అలా ఉంటే ఈ పాటికి ప్రపంచం అంతా ఎప్పుడో రక్షించబడి ఉండేది. ఒక తరం వారేమో మండుతూ ఉంటారు, తర్వాత తరము నిర్లక్ష్యము చేయబడ్డం వలన చల్లారిపోతూ ఉంది. ఉజ్జీవాలన్నీ అదే రీతిగా ఆరిపోతున్నాయి. ఉద్యమం లెగడం, ఆరిపోవడం, లెగడం. ఆ తరం వరకు మాత్రం ఉద్యమం ఉంటుంది. ఫౌండర్స్ అంటారు కదా, ఫౌండర్స్ ఆఫ్ మూవ్మెంట్స్, వారు ఉన్నప్పుడు ఉద్యమం ఉంటుంది. తర్వాత తరం వారు. కానీ కొంతమంది భలే ఉన్నారండి, తమ తండ్రులకు మించి సేవ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మోషే, నేను అంటాను, మోషే 3 సార్లు 40 రోజులు పగలు రాత్రులు ఉపవాసం చేశాడు. కానీ వాగ్దాన దేశంలోకి వెళ్ళిపోయాడు, వెళ్ళలేకపోయాడు. యెహోషువ ఒక్కసారి కూడా 40 రోజులు ఫాస్టింగ్ ప్రేయర్ చేయలేదు, కానీ అందరినీ కూడా వాగ్దాన దేశంలో ప్రవేశపెట్టగలిగాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన తర్వాత సక్సెసర్ను తయారు చేయాలి. మన తర్వాత నెక్స్ట్ లీడర్ను మనము తయారు చేయాలి. ఇది తండ్రి యొక్క బాధ్యత. ఎవరినో కాదు, ముఖ్యంగా నీ కుమారుని, లేకపోతే నీ కుమార్తెను నీవు తయారు చేయాలి. అది దేవుని యొక్క చిత్తం. నీకంటే గొప్పవానిగా ఒక తండ్రి తప్ప ఎవ్వరు కూడా అట్లా ఆలోచించరు. నాకంటే నా కుమారుడు గొప్పవాడు కావాలి, నాకంటే నా కుమారుడు గొప్పవాడు కావాలని తండ్రి తప్ప ఎవ్వరు ఆలోచించరు. I always desire my son, నా కుమారుడు నాకంటే 1,00,000 రెట్లు గొప్ప కావాలని నేను కోరుకుంటాను. Any father desire like that. అందుకే తండ్రి అసమానుడండి. ఆ తండ్రి స్థానాన్ని ఎవ్వరు కూడా భర్తీ చేయలేరు. ఆ తండ్రి స్థానాన్ని దేవుడు అంత గొప్ప బాధ్యతను, ఒక గొప్ప పనిని, ఒక గొప్ప భాగ్యాన్ని దేవుడు తండ్రులకు దయచేశాడు. తల్లిదండ్రులకు జస్ట్ ఒక చిన్న సూచనలు జస్ట్ చెప్పి నేను వదిలేస్తాను. డీటెయిల్గా చెప్పాను కానీ చెప్పి వదిలేస్తాను. సో పిల్లల విషయంలో మనము చేయకూడనివి, పిల్లల విషయంలో మనము చేయకూడనివి, పిల్లల విషయంలో మనము చేయకూడనివి. పిల్లల విషయంలో నంబర్ 1, దేవునిలాగా ప్రవర్తించకూడదు. దేవుని స్థానాన్ని తీసుకొని నేను దేవుడనని చెప్పేసి మనము ప్రవర్తించకూడదు. మనము తండ్రుల్లాగానే ప్రవర్తించాలి. We are not the Holy Spirit, we are not God. టక్కున సింహాసనం ఎక్కి మనం దేవునిలాగా మన పిల్లలతో మనము ప్రవర్తించకూడదు. నంబర్ 1. రెండవది, ఎప్పుడు కూడా నీ పిల్లల పైన మరణాన్ని మాట్లాడవద్దు, నాశనాన్ని రే ఇట్లుంటే నాశనమైపోతావురా అస్సలు అనవద్దు.
అస్సలు అనవద్దు. ఎందుకో తెలుసా? Blessing or curse comes from the mouth of your father. శాపము కానీ దీవెన కానీ నీ తండ్రి నోట నుంచే వస్తుంది. నీ తండ్రి పలికాడంటే, లేక నీవు నీ పిల్లల విషయంలో ఏదైనా పలికావంటే ఖచ్చితంగా జరుగుతుంది అది. Never speak death over children. ఎప్పుడు కూడా నీ పిల్లలను మాట వరుస కూడా అనద్దు, నెగిటివ్గా మాట్లాడవద్దు, వారిని శపించవద్దు, వారి భవిష్యత్తును శపించవద్దు. చూసాంలేరా, నువ్వు పెద్ద అయినాక ఏమవుతారో చూస్తాంలేరా, అలా ఎగతాళిగా కానీ ఇటువంటి మాటలు పిల్లల విషయంలో ఎప్పుడు కూడా మాటలాడకూడదు. పిల్లల్ని ఎప్పుడు కూడా ద్వేషించకూడదు. Never ever hate children. మా తండ్రి నన్ను ద్వేషిస్తున్నాడు, మా తల్లి నన్ను ద్వేషిస్తున్నటువంటి భావన పిల్లలకి ఎప్పుడు కూడా కలగకుండా జాగ్రత్త పడాలి. పిల్లలను కొట్టేటప్పుడు ఎప్పుడు కూడా చెయ్యి వాడకూడదు, చెయ్యి వాడకూడదు. మన కోపం వస్తే లేసేది ఏంటి? లేసేదే చెయ్యి. ఈ చెయ్యిని దేవుడు కొట్టేదానికి దేవుడు నియమించలేదు. ఎక్కడ ఉన్న బైబిల్లో చేత్తో చెంప చెల్లుమని వాయిస్తాను? ఎక్కడ ఉన్న బైబిల్లో? ఈ చెయ్యి దీవించేదానికి దేవుడు చెయ్యినిచ్చాడు. చేతులెత్తి ఆరాధించేదానికి చేయిచ్చాడు. ఇతరులను బ్లెస్ చేసేదానికి దేవుడు ఈ చేతినిచ్చాడు. నీ పిల్లలను నీ చేతితో బ్లెస్ చేయి. కొట్టాలంటే దేంతో కొట్టాలి? బెత్తముతో కొట్టాలంట. ఒక పుస్తకం ఉంది. ఒక దైవజనుడు ఏమని చెప్పాడు తెలుసా? చెన్నైలో ఉంటారు ఆయన, శాంపి చెల్లదొరే గారని. ఆయన మాట్లాడుతూ, మీకు ఒక విషయం తెలుసా, మాకు పిల్లలు పుట్టగానే మేము ఏం చేసాం తెలుసా, ఒక పుస్తకం కొన్నాం మేము. డేర్ టు డిసిప్లిన్ అని ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకం పిల్లలను ఎలా పెంచాలి అనే పుస్తకం నేను నా భార్య ఇద్దరం కూర్చొని మేము బాగా చదివి మా పిల్లలను పెంచాం. ఈరోజు మా పిల్లలు ఎంతో ఆరోగ్యకరమైన స్థితిలో మంచిగా వారు జీవిస్తూ ఉన్నారు. అంటే వారు ఎలా పెంచాలని నేర్చుకున్నారు, శ్రద్ధను చూపి నేర్చుకున్నారు అన్నమాట. They showed interest in learning how to bring their children. ఎక్కడ కొట్టాలో కూడా తెలుసా? చెంపకు కొట్టకూడదు, బెత్తం తీసుకోవాలి. కొట్టేది ఎక్కడ తెలుసా? మక్కి మీద కొట్టాలంట. ఇక్కడ కొట్టాలి, ముఖం మీద కొట్టకూడదు, చేతుల మీద కొట్టకూడదు, ఎక్కడ కొట్టకూడదు. చేయి అయితే అస్సలు వాడకూడదు. This is not according to God's will. This hand is always there to comfort, strengthen, bless, భరోసా ఇవ్వడం, దీవించేదానికి చేతిని వాడాలి. So never use your hand against your children. తర్వాత నీ పిల్లలను ఎవరితో కూడా ఎప్పుడు కూడా పోల్చవద్దు. వాళ్ళు చూడు నీకంటే ఎట్లా చదివారో, వాళ్ళు చూడు నీకంటే ఎంత బాగుంది. Never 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 compare. మీ పిల్లల జీవితంలో never never ever compare to other children.
మన బలహీనతలను కప్పిపుచ్చుకునేదానికి వాక్యాన్ని తీసుకుని వాళ్ళ మీద రుద్దకూడదు, వారిని బెదిరించకూడదు మనం. Don't use scriptures against children to manipulate. వారిని మ్యానిపులేట్ చేసేదానికి ఎప్పుడు కూడా వాక్యాన్ని విరోధంగా నువ్వు వాడకూడదు. మీ పిల్లలను బెదిరించకూడదు. రే నువ్వు విత్తుతున్నావురా, నువ్వు కోసుకుంటావురా, విత్తినవన్నీ కోసుకుంటే ఈరోజు మనం ఉండేవాళ్ళం అండి అసలు? బేసిక్గా చెప్పండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పిల్లల గురించి తర్వాత వదిలిపెడదాం. మనం విత్తినవన్నీ మనం ఒకవేళ వెంటనే కోసుకుంటే అసలు భూమి మీద ఎవరు ఉండేవారు కాదు. దేవుని కనికరం వలన అందరం కూడా నిలబడి ఉన్నాం. కాబట్టి బెదిరించకూడదు మన పిల్లలను. You should never threaten your children. మీ పిల్లలు పెద్దవాళ్ళైన తర్వాత వారిని పిల్లల్లాగా ట్రీట్ చేయకూడదు. అసహించుకుంటారు పిల్లలు, ఇబ్బంది పడతారు. Don't treat them like kids. తల్లిదండ్రులకు ఎంతసేపు వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా వారు పిల్లలాగానే వీక్షిస్తుంటారు, పిల్లలాగానే ట్రీట్ చేస్తూ ఉంటారు. Don't do that. వయసు పెరిగే కొద్దీ మీ యొక్క ట్రీట్మెంట్ విధానం కూడా మారాలి. ఎప్పుడు కూడా మీ పిల్లలను ఏడుపులతో మాటలతో మ్యానిపులేట్ చేసేదానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేయవద్దు. ఎప్పుడు కూడా మీ పిల్లల ఎదుట కొట్లాట కాదు కానీ కనీసం వాగ్వాదము కూడా భార్యాభర్తల మధ్య జరగకూడదు. ఇది వాక్యానుసారం. నేను ఫాలో అయ్యే దైవజనుడు, నేను అభిమానించే దైవజనుడు, ఆయన ఏమంటాడు తెలుసా? మాకు వివాహమై 50 సంవత్సరాల పైన అయిపోయింది, మేమిద్దరము వాదించుకున్నట్లు నాకు ఎప్పుడు గుర్తు లేదన్నాడు. భార్యాభర్తలంట వాదించుకోవడం ఆయనకు అసలు గుర్తే లేదంట. ఉన్నారు ఇటువంటి వాళ్ళు, ఇటువంటి వారు ఉన్నారు క్రిస్టియన్ గృహాల్లో. ఏమంటే పక్కింటి వాళ్ళని అడిగితే తెలుస్తుంది. అందుకే ఎప్పుడైనా పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు పక్కింటి వాళ్ళని అడిగితే మొత్తం అంతా బండరం అంతా బయటపడుతుంది అన్నమాట. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సంతోష సునాదములు వినపడాలి, గొడవలు కాదు. పిల్లల ముందు ఎప్పుడు కూడా పిల్లల ముందు భార్య భర్తను, తల్లి తండ్రిని ఎప్పుడు కూడా పిల్లల ఎదుట కించపరచకూడదు, అవమానించకూడదు. పిల్లలకు తమ తండ్రి హీరో అండి, హీరో. పిల్లలకు ఎవరో హీరో కాదు, ఊరంతా హీరో కాదు. పిల్లలకి ఎవరు తెలుసు హీరో? వాళ్ళ తండ్రి. వారి పిల్లల కళ్ళ ఎదుట వాళ్ళ తండ్రిని జీరో చేయకూడదు. మీరు జీరో చేయకూడదు, విలన్ చేయకూడదు, వారిని కించపరచకూడదు, వారి గురించి తక్కువగా మాట్లాడకూడదు, వారిని అవమానించకూడదు. This is very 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 important.
నీతి సూత్రాలు ఇవి. ఇలా చేశారనుకోండి, రేపు పొద్దున మీ పిల్లలు కూడా అలా తయారవుతారు. ఒకసారి ఒక ఎంగేజ్మెంట్కి నన్ను పిలిచారు వాక్యం చెప్పిన హైదరాబాద్లో ఎంగేజ్మెంట్కి పిలిచే వాక్యం చెప్తే అక్కడ పెళ్లి కుమారుడు చిన్న సాక్ష్యం చెప్తాను మైక్ తీసుకొని చెప్పాడు, ఇంతవరకు నేను పుట్టినది మొదలుకొని ఈ రోజు వరకు కూడా మా అమ్మ నాన్న గొడవ పడింది నేను చూడలేదన్నాడు. ఇద్దరు వాదులాడుకోవడం నేను చూడలేదు. మా అమ్మను మా నాన్న బాగా చూసుకున్నాడు, మా నాన్నను మా అమ్మ చాలా ఘనపరిచింది, గౌరవించింది. తెర వెనుకలో ఏం కొట్లాడారో మనకు తెలియదు, బెడ్రూమ్లో ఏం కొట్లాడారో మనకు తెలియదు. కొంతమంది చెప్తారు, మీరు ఏం వాదులాడాలనుకున్నా డిస్కస్ చేసుకోవాలనుకున్నా బెడ్రూమ్లో చేసుకోండి, పిల్లల ఎదుట మాత్రము కాదు అన్నాడు. మా నాన్న అలా చేశాడు, మా కుటుంబం ఇలా ఉంది, మా కుటుంబంలో గలబాలు గొడవలు అసలు వినపడలేదు, కాబట్టి నేను కూడా నా కుటుంబ జీవితాన్ని ఇలా కలిగి ఉండబోతున్నాను, నా భార్యని ఇలా చూసుకునబోతున్నాను అన్నాడు. ఎలా నీ కుమార్తెను ఎలా నీ కుమారుని నువ్వు పెంచుతావు అది చాలా ప్రాముఖ్యం. మన ఇంట్లో ఏమేమి జరుగుతుందో రేపు పొద్దున మన పిల్లల ఇంట్లో అదే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. So never quarrel, never argue, never fight in front of the eyes of your children. ఇది పిల్లల మనసును గాయపరిచినంతగా ఇంకా ఏ సమస్య గాయపరచదు, ఏ సమస్య గాయపరచదు. పిల్లల మనసును తల్లిదండ్రులు వాదులాడితే, తల్లిదండ్రులు కొట్లాడుకున్న పిల్లల మనసు ఎంత గాయపడుతుందంటే ఇక ఏమి జరిగినా కూడా వాళ్ళ మనసు అంత గాయపడుతుంది. మీరు మీ పిల్లలకి ఏమి తీసేయకపోయినా పర్లేదు, ఏం పోషించలేకపోయినా పర్లేదు, కానీ వారెదుట మాత్రం గుద్దులాడితే, వాదులాడితే, కొట్లాడితే, ఘర్షణ పడితే, తీవ్రవాదులాగా ప్రవర్తిస్తే పిల్లల మనసు చాలా చాలా గాయపడుతుంది. They will never respect you. So ఈ జాగ్రత్తలో మనము ఒక ఆదర్శ తండ్రిలాగా తల్లిలాగా ఉండాలంటే ఈ మార్గదర్శనం మనం పాటించినప్పుడు మనం నిజంగా మన పిల్లలకు దీవెనకరంగా ఉంటాం. తర్వాత మన పిల్లలు తమ నెక్స్ట్ తరం వారికి వారు దీవెనకరంగా ఉంటారు. సో కనుక దేవుడు తండ్రులకు ఇచ్చినటువంటి బాధ్యత మొదటగా పోషించే బాధ్యత, రెండవదిగా భద్రపరచవలసినటువంటి బాధ్యత, మూడవదిగా వారిని పెంచాలి, మెంటర్స్ ట్రైన్ చేయాలి, ఒక టీచర్గా మనం పెంచాలి. నాలుగవదిగా నీ దర్శనాన్ని నీ కుమారుడు కంటిన్యూ చేయనట్లుగా నీ కుమారుని నీకంటే గొప్పవాడిగా నీవు తయారు చేయాలి. నీ దర్శనము నీతో ఆగిపోకూడదు, నీ దర్శనము నీతో ఆగిపోకూడదు. ఈనాడు ఎన్ని సంఘాలు మూతపడ్డాయో తెలుసా? ఎన్ని సంఘాలు నామకర్త సంఘాలుగా అయిపోయాయో తెలుసా? ఎందుకు? ఫౌండర్ చనిపోయాడు. లాస్ట్ కొంత I think last year, నేను ముగిస్తున్నాను. లాస్ట్ ఇయర్ మేము హైదరాబాద్ వెళ్ళాం. హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ వేరే ఒక బిల్డింగ్ ఖాళీగా ఉంది, ఒకసారి రండి వెళ్ళి ప్రార్థన చేద్దాం, అది ఏమైనా మనకు నచ్చితే దాన్ని తీసుకుందాం, వాళ్ళు రెంట్కి ఇస్తామన్నారని మా ఫ్రెండ్ ఒకరు తీసుకొని వెళ్ళారు ప్రేయర్ చేద్దామని. సో మేము ఆ ప్లేస్కి వెళ్ళాం. ఆ ప్లేస్కి వెళ్తే అండి దగ్గర దగ్గర ఒక 6 ఎకరాలు ఉంటుందండి, 5 to 6 acres, beautiful place.
హైదరాబాద్ అవుట్స్కట్స్లో చాలా విశాలమైనటువంటి స్థలము, విశాలమైన స్థలం. అక్కడ బిల్డింగ్ చూస్తేనండి అసలు ఇలా గాలి దీనంత I think ఒక 3 అంతలు ఉంటుందన్నమాట బిల్డింగ్, హ్యూజ్ బిల్డింగ్. పాడుపడింది. అయితే పాడుపడింది. ఏంటి అసలు ఇంత ఇటువంటి ప్రాంతంలో ఇంత పెద్ద బిల్డింగ్ ఉంది, ఇంత పాడుపడింది, ఏం జరిగేది ఇక్కడ అని అడిగితే వాళ్ళు చెప్పిన జవాబు ఏంటో తెలుసా? ఇక్కడ ఆయన బాడీ ఉంది, ఒక దైవజనుడు ఉండేవాడు, ఆయన ఫారినర్. ఆయన ఈ స్థలాన్ని కొని ఈ యొక్క బిల్డింగ్ అంతా కట్టించి ఇక్కడ అన్ని రూమ్స్ అన్ని కూడా ఇక్కడ కట్టించి ఆయన అసలు మీటింగ్స్ జరిగేవండి ఇక్కడ. భారతదేశంలో అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చేవారు. అసలు బలమైనటువంటి పరిచర్య జరిగింది ఇక్కడ. అయితే ఆయన దగ్గర దగ్గర 90 సంవత్సరాలు అనుకుంటా పైన ఆయన మరణించాడు. ఆయన సమాధి ఇక్కడే ఉంది. ఆయన సమాధిలోకి వెళ్ళిపోయాడు. అక్కడ పరిచర్య కూడా సమాధిలోకి వెళ్ళిపోయింది. పాడుపడినటువంటి ప్లేస్గా అయిపోయింది అది. ఎవరు లేరు, ఊరికే చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు, దానిమ్మ చెట్లు ఉన్నాయి అంతే. అక్కడ ఎవరు ఉండి చూసుకుంటున్నారు? No one is doing ministry there. ఖాళీగా ఉండిపోయే కట్టడాలు, బిల్డింగ్స్ అంతా. ఏంటి కారణం? యెహోషువ లేకపోతే అదే పరిస్థితి అయ్యిండేది. యెహోషువ లేకుంటే 30 లక్షల మంది ఆ యొక్క కనానులోనికి అడుగు పెట్టేవారు కాదు. ఆ పరిచర్య అట్లా ఆగిపోయింది. ఇలా ఎన్ని పరిచర్యలు ఆగిపోయాయి ఏంటో తెలుసా? తమకున్నటువంటి దర్శనాన్ని తమ తర్వాతి తరానికి అందజేసి తయారు చేయకపోవడము. ప్రతి ఒక్కరు కూడా యెహోషువను తయారు చేయాలి. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఏలియా కూడా ఒక ఎలీషాను తయారు చేయాలి. వారు ఎవరో ఎందుకు, నీ పిల్లలైతే నీ మాట వింటారు, నీ మాట వింటారు. కొంతమంది అంటున్నారు కుటుంబ పరిపాలన, కుటుంబ పరిపాలన అంటారు. అది వాక్యానుసారం అండి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అండి. కొడుకునే అండి తయారు చేసింది, కూతుర్ని అండి తయారు చేసింది. తర్వాత అండి మిగతా వాళ్ళు. మీ కుటుంబంలో మీ పిల్లల కంటే ఎక్కువగా ఎక్కువగా మీ దర్శనాన్ని పాటించగలిగే వారు ఇంకొకరు ఉండరు. పాల్ యాంగిచో గారు తెలుసు కదా, గొప్ప దైవజనులు. ప్రపంచాన్ని, సౌత్ కొరియానంతా పూర్తి మార్చి పడేశారు పాల్ యాంగిచో గారు. సేవలో మునిగిపోయి, సేవలో మునిగిపోయి తర్వాత తన పిల్లలను తయారు చేయలేదు. ఆయన పిల్లలు ఆయనకు తలనొప్పి. లక్షల మందిని రక్షణలకు నడిపించాడు. కానీ పిల్లల వలన ఆయన చాలా తలనొప్పులు వచ్చాయి. నెక్స్ట్ తరాన్ని ఆయన తయారు చేయలేకపోయాడు. ఇది తండ్రుల యొక్క బాధ్యత, తండ్రుల యొక్క బాధ్యత. అమ్మో నా కొడుకు నేర్పిస్తే అందరూ ఏమనుకుంటారు, అవన్నీ అందరు కాదు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. దేవుడు నీకు ఇచ్చిన దర్శనాన్ని నీ కుమారుడికి లేకపోతే నీ కుమార్తెకు నీవు ఖచ్చితంగా ఇంజెక్ట్ చేయాలి. ఒకవేళ అటువంటి అనుకూలమైన పరిస్థితి లేకపోతే మరొకరినైనా సరే యెహోషువలాగా తయారు చేయాలి. మోషేను గౌరవించినట్లు ప్రజలు యెహోషువను కూడా గౌరవించారు. ఏలియాను గౌరవించినట్టు ఎలీషాను కూడా గౌరవించారు. సో గనుక ప్రియులారా, this is a father's responsibility. చిన్నప్పటి నుంచే దేవుడు నీకు ఇచ్చినటువంటి పనిని వారికి ఎక్కించాలి, ఎక్కించాలి. This is what you are going to do, this is what you are going to do, this is what you are going to do.
అప్పుడే ఉజ్జీవము కొనసాగుతుంది, పరిచర్యలు కొనసాగుతాయి, అభివృద్ధి చెందుతాయి. యేసు ప్రభు రెండవ రాకడ వరకు కూడా ఆగిపోవు. మధ్యలో చాలా పరిచర్లు, చాలా సంఘాలు, చాలా డినామినేషన్ ఆగిపోయి నీరసించిపోయి, ఎందుకంటే ఫౌండర్ లేడు, తర్వాత ఆయనంతటి వారు లేరు. సో ఈ బాధ్యతలు మనము ఈ ఫాదర్స్ డే రోజు గుర్తు చేసుకొని ఒక ఆదర్శ తండ్రులాగా మనము తీర్చబడదాం. వాక్యానుసారంగా మనం నడుచుకుని మన పిల్లలకు మనము దీవెనకరంగా మార్చబడినట్లుగా దేవుడు మన ఎడల తన యొక్క కృపను అందరిలో విస్తరింపచేయును గాక.
ఈ అమూల్యమైనటువంటి ఈ సమయమున మీ సన్నిధిని మాకిచ్చి నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు అన్నటువంటి వాక్య ప్రకారముగా మా ఆత్మలను బలపరచి మమ్మలను సంతోషింపచేసిన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నీ నామములో సమర్పించినటువంటి అర్పణలను అంగీకరించుమని ప్రార్థించచ్చు ఉన్నాము. ఇయుడి మీకు ఇయ్యబడును అని వాక్య ప్రకారముగా మీకు ఇచ్చినటువంటి హస్తములను రిక్తముగా మీరు తిరిగి పంపక నూరంతల ప్రతిఫల దీవెనల చేత మీరు తిరిగి ఆశీర్వదించుమని ప్రార్థించచ్చు ఉన్నాము నాయన. మీ ఆశీర్వాదముల చేత అందరినీ మీరు తృప్తిపరచుమని ప్రార్థించచ్చు ఉన్నాము తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మీకు అర్పణగా ఇచ్చినటువంటి సమస్త కానుకలను కూడా మీరు అంగీకరించమని ప్రార్థిస్తూ ఉన్నాము నాయన. ధారాళముగా సంతోషముతో ఇచ్చినటువంటి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకునమని ప్రార్థించచ్చు ఉన్నాము నాయన. నా తండ్రికి నేను నా తండ్రి ఇచ్చినటువంటి దానిలోనే ఇచ్చుచూ ఉన్నానని ఆశ ఆసక్తి కలిగి విశ్వాసముతో ఎందరైతే మీకు అర్పణగా కానుకలను ఇచ్చి ఉన్నారు వారికి రావలసినటువంటి నూరంతల ప్రతిఫల ఆశీర్వాదములు యేసు నామములో దయచేసి ఆశీర్వదించుమని దీవించుమని మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున అడిగి వేడుకొని స్తుతించి పొందుకున్నాం పరలోకపు తండ్రి.
Amen, amen, amen. Thank you, thank you. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం చేరున మనకు, లైవ్లో వీక్షిస్తున్నటువంటి ప్రియులకు, ఆర్జే మినిస్ట్రీస్లో నాటమన్న ప్రతి ఒక్కరికి, వారి కుటుంబాలకు, లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యంగా ఇశ్రాయేలులకు అందరికీ ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise Lord, praise Lord, praise Lord.